tdpలో భవిష్యత్తు నాయకుడెవరో తేలిపోయిందా? సైకిల్ పగ్గాలు చేపట్టబోయేది ఆ యువనేతేనా? కడప mahanadu ఎల్లో క్యాడర్కు ఎలాంటి సంకేతాలు పంపింది? నందమూరి వారసులకు నిరాశ తప్పదా? జూనియర్ ntr ntr Bhavan doors close చేసినట్లేనా? నారా వారసుడికి పూర్తిగా పట్టు వచ్చినట్లేనా? రియల్ హీరో పొలిటికల్ ఎంట్రీ కష్టమేనా? తెలుగు తమ్ములు ఏమంటున్నారు?
చంద్రబాబు తర్వాత లోకేష్కే పగ్గాలు. Mahanadu వేదికగా హైకమాండ్ క్లారిటీ. జూనియర్ ntr కు tdp డోర్స్ క్లోజ్. tdp వ్యవస్థాపకుడు అన్న నందమూరి తారక రామారావు రాజకీయ వారసుడు ఎవరనే విషయంపై పలు సందర్భాల్లో చర్చ జరిగింది. ntr ఉన్నప్పుడే పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు ఆ పదవిలో కొనసాగుతున్నారు. చంద్రబాబు తర్వాత పార్టీ చీఫ్ ఎవరవుతారు అనే చర్చ వచ్చినప్పుడల్లా జూనియర్ ntr పేరును ఆయన అభిమానులు తెరపైకి తేవడం పరిపాటిగా మారింది. కానీ జూనియర్ ntr రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో tdp ఓడిపోయిన తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ntr దూరంగా ఉంటున్నారా లేక tdp హైకమాండ్ జూనియర్ను దూరం పెట్టిందా అనే చర్చ కూడా జరిగింది. కారణం ఏదైనా tdpకి జూనియర్ ntr కి మధ్య అగాధం పెరిగిపోయింది. జూనియర్ ntr పట్ల చంద్రబాబు కొంత కఠిన నిర్ణయం తీసుకోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఆగస్టు నెలలో హైదరాబాదు వేదికగా జూనియర్ ntr తో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా భేటీ అవడం అప్పట్లో పెద్ద దుమారం రేపింది. tdpకి బీజేపీకి మధ్య గ్యాప్ ఉన్న తరుణంలో జూనియర్ ntr అమిత్ షాతో మంత్రాలు జరపడంపై చాలా ఊహాగానాలు వచ్చాయి. tdp అధిష్టానంపై తిరుగుబాటు చేసేందుకే జూనియర్ను అమిత్ షా కలిశారన్న వార్తలు వచ్చాయి. ఈ వార్తల్ని తారక్ ఖండించకపోవడం జూనియర్పై చంద్రబాబు అసంతృప్తికి కారణమైంది. అటు జూనియర్ ntr కూడా చంద్రబాబుతో గ్యాప్ను తగ్గించే ప్రయత్నమేదీ చేయలేదు. దీంతో జూనియర్ ntr ను పూర్తిగా సైడ్ లైన్ చేయాలని tdp అధిష్టానం డిసైడ్ అయింది. జూనియర్ ntr కు సన్నిహితులైన కొడాలి నాని, వల్లభనేని వంశీ వైసీపీలో ఉంటూ చంద్రబాబుతో పాటు ఆయన భార్య భువనేశ్వరి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా తారక్ సరైన రీతిలో స్పందించలేదన్న అసంతృప్తి తెలుగు తమ్ముళ్లలో ఉంది. పైగా చంద్రబాబును బూతులు తిట్టిన ప్రతి సందర్భంలోనూ తాము జూనియర్ ntr కు రుణపడి ఉంటామని నాని, వంశీలు కామెంట్ చేయడంతో నారా వారికి పుండు మీద కారం చల్లినట్లయింది. జూనియర్ ntr కూడా ఎందుకో tdpకి దూరాన్ని పాటిస్తూ వస్తున్నారు. ఈ గ్యాప్ ఎంతగా పెరిగిపోయిందంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్టై జైల్లో ఉన్నప్పుడు జూనియర్ ntr కనీసం పరామర్శకు కూడా వెళ్లలేదని సైకిల్ పార్టీ నేతలు వాపోయారు.
ఇక తమ పట్ల జూనియర్ దూరం పాటించాలని చూస్తున్నప్పుడు తాము కూడా అదే వైఖరి అనుసరించడం మేలని tdp హైకమాండ్ డిసైడ్ అయింది. అందుకే ntr శత జయంతి వేడుకలకు గాని, ntr నాణ్యం ఆవిష్కరణ కార్యక్రమానికి గాని tdp నుంచి జూనియర్ ఎన్టీఆర్ కు ఆహ్వానం అందలేదు. అంతేకాదు, జూనియర్ నటించిన devara చిత్రాన్ని కూడా tdp కార్యకర్తలు ఓన్ చేసుకోకపోవడం వల్లే ఆ సినిమా డిజాస్టర్ గా మిగిలిందన్న వాదన కూడా ఉంది. ఈ అన్ని పరిణామాలను పరిగణనలోకి తీసుకుని తెలుగుదేశం పార్టీలో జూనియర్ ntr అనే మాట ప్రస్తావనకు రాకుండా హైకమాండే జాగ్రత్తలు తీసుకుంటోంది. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సందర్భంలో కనీసం పరామర్శకు కూడా రాని జూనియర్ ఎన్టీఆర్కి ఇక tdp లో నో ఎంట్రీ బోర్డు పెట్టాలని యువనేత లోకేష్ కు పగ్గాలు అప్పజెప్పేయడం మేలని మెజారిటీ నేతలు వాదిస్తున్నారు. మొత్తానికి tdp లో జూనియర్ ఎన్టీఆర్ కు తలుపులు మూసుకుపోయినట్లే కనిపిస్తోంది. మరి మున్ముందు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాలి.